Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2కు సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. సో వీటికి సంబంధించి టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తున్నాం. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తున్నాం. సో గ్రూప్ 2కి సంబంధించి 299 ఉంది. గ్రూప్ 1కి సంబంధించి 250 రూపీస్ అయితే ఉంది. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి సపరేట్గా 10 గ్రాండ్ టెస్ట్లకు సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. దీనిలో మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా ఫ్రీగా అయితే రావడం జరుగుతుంది. ప్రతిరోజు మనం ఫ్రీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. మీరు ఫ్రీగా రాసుకోవాలని అనుకుంటే మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి. లేదంటే మినిమం ప్రైస్ 2 రూపీస్ తోటి కనుక మీరు యాప్లో పర్చేస్ చేస్తే ప్రతిరోజు 5 కరెంట్ అఫైర్ ప్రశ్నలు మీరు రాసుకోవచ్చు. ఇంకా TSPSC గ్రూప్ 2 ఎకానమీకి సంబంధించినటువంటి test series with video explanation అయితే తీసుకొచ్చా. అండ్ గ్రూప్ 1కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ఇంక ఇవే కాకుండా కరెంట్ అఫైర్స్ సంబంధించి కావచ్చు, సోషాలజీకి సంబంధించి అండ్ వివిధ సబ్జెక్టులకు సంబంధించిన వీడియో కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్స్ టీచర్ల పోస్టులు పెంచండి ఆర్ కృష్ణయ్య అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. గ్రూప్స్ కానీ టీచర్ల పోస్టులు పెరగాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అదేవిధంగా గ్రూప్ 4 పోస్టులు పెంచాలని, ఉపాధ్యాయ నియామకాలను 25,000కు పెంచాలని బీసీ సంక్షేమ జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మేరకు మంగళవారం సిఎస్ శాంతికుమారికి కృష్ణయ్య వినతి పత్రం అందజేశారు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాల భర్తీకి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. సో నిరుద్యోగులకు అన్యాయం జరగకుండా ఉద్యోగ నియామకాల్లో ఆప్షన్ పద్ధతి, వెయిటింగ్ లిస్ట్ కాలపరిమితి ప్రవేశపెట్టాలని విజ్ఞప్తి చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో నేను ఒక వినతి పత్రాన్ని కూడా మనకు సిఎస్ గారికి అందించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా గ్రూప్స్కు సంబంధించి కావచ్చు, టీచర్ పోస్టులను పెంచాలని చెప్పేసి అయితే ఇక్కడ వీళ్ళు వినతి పత్రం ఇచ్చారు. సో ఈ పోస్టులు పెరగాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు విద్యార్థులకు సరిపడా అధ్యాపకులు లేరు అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ మనకు వార్తా న్యూస్ పేపర్లో రావడం జరిగింది. మంజూరైనటువంటి పోస్టులు భర్తీ చేయలేదు. పాఠశాల స్థాయి నుంచి వర్సిటీ వరకు టీచర్ల కొరత, స్కూళ్లలోనే 17,000 ఖాళీలంట. సో వర్సిటీలో 2500 ప్రొఫెసర్ పోస్టులు ఖాళీ, అదేవిధంగా జూనియర్ కాలేజీల్లో 2070 జేఎల్ పోస్టులు ఖాళీ అంటే ఇక్కడ ఒక ఆర్టికల్ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్రంలో ప్రభుత్వ విద్యా సంస్థల్లో విద్యార్థులకు పాఠాలు బోధించడానికి సరిపడా అధ్యాపకులు అందుబాటులో లేరు. సో పాఠశాల స్థాయి నుంచి వర్సిటీ స్థాయి వరకు మనకు అధ్యాపకుల కొరత ఉంది. సో ప్రభుత్వం నిర్వహించేటువంటి విద్యా సంస్థల్లో పాఠాలు బోధించే వారి కొరత ఉండడంతో ప్రభుత్వ విద్యా సంస్థలకు ప్రభుత్వ విద్యా సంస్థలను కాదని విద్యార్థులు ప్రైవేట్ విద్యా సంస్థలకు చేరుతున్నారు. సో రాష్ట్రంలో ప్రభుత్వ స్థానిక పాఠశాలలు సుమారుగా మనకు 28,000 వరకు అయితే ఉన్నాయంట. సో వాటిలో ప్రభుత్వం మంజూరు పోస్టులు వచ్చేసి 1,20,000. సో వాటిలో ప్రస్తుతం 1,03,000 మంది మాత్రమే ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. మరో 17,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అయితే వాటిలో 11,000 పోస్టులను భర్తీ చేయడానికి గత నెలలో DSC ద్వారా నోటిఫికేషన్ జారీ చేశారు. సో దరఖాస్తు ప్రక్రియ ముగిసి పరీక్షల నిర్వహణ అనంతరం నియామక ప్రక్రియ జరగవలసి ఉంది. ఇక రాష్ట్రంలో ప్రస్తుతం 422 ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో 6,424 జూనియర్ లెక్చరర్ పోస్టులు మంజూరయ్యాయి. సో వాటిలో గత ఏడాది కాంట్రాక్ట్ లెక్చరర్స్ పనిచేస్తున్న సుమారు 3,600 మందిని రెగ్యులరైజ్ చేయడంతో రాష్ట్రంలో 4,354 మంది ప్రస్తుతం పనిచేస్తున్నారు. సో వారు కూడా సుమారు 400 మంది గెస్ట్ ఫ్యాకల్టీ, దానిలో కూడా 400 మంది గెస్ట్ ఫ్యాకల్టీగా ఉన్నారంట. సుమారు 2,070 జూనియర్ లెక్చరర్ పోస్టుల నియామకం కోసం సో TSPSC పరీక్షలు నిర్వహించిందంటే ఇక్కడ చూడవచ్చు. సో వాటి ఫలితాలు వెలువడవలసి ఉంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే దీనిలో మనకు కొన్నిటికి రిక్రూట్మెంట్ ప్రాసెస్ జరుగుతుంది, కొన్నిటికి కొన్ని వేకెన్సీ ఉండవచ్చు. కాకపోతే ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా జరిగి నెక్స్ట్ వాళ్ళు ఎవరైతే టీచింగ్లోకి రావడానికి టైం పడుతుంది. సో ఇప్పుడు మనకి నెక్స్ట్ ఇయర్కి సంబంధించినటువంటి ఇది ప్రవేశాలు జరుగుతున్నాయి కనుక ఇవి లేట్ అయితే విద్యార్థులు ప్రైవేట్ సంస్థలకు వెళ్ళేటువంటి ఛాన్స్ ఉందంటే ఇక్కడ ఓవరాల్గా అయితే ఇచ్చారు. సో ఓవరాల్గా చూసినట్లయితే మనకు ఇది పాఠశాల స్థాయి నుంచి వర్సిటీ వరకు కూడా చాలా పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఇక్కడ వీళ్ళు దీనిలో రాయడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ TSPSC నుంచి ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. 26, 27న AEE అభ్యర్థులకు వైద్య పరీక్షలు అని చెప్పేసి ఇచ్చారు. సో ప్రభుత్వ శాఖలకు చెందినటువంటి ఇంజనీరింగ్ విభాగాల్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ AEE పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు ఈ నెల 26, 27న వైద్య పరీక్ష నిర్వహించనున్నట్లు TSPSC అధికారులు తెలిపారు. సో ఇప్పటికే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా దీనికి సంబంధించి కంప్లీట్ అయింది. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు సో ఇక్కడ మెడికల్ టెస్ట్ అనేటువంటి ఈ నెల 26, 27 తేదీలో ఉంటాయంట. ఒకసారి వెళ్ళి చూడండి ఎవరైతే సెలెక్ట్ అయిన అభ్యర్థులు. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ ఆర్థమెటిక్ సంబంధించి వడ్డీ పెరిగితే సాధారణం, అసలు కలిస్తే చక్రం అంటే ఇక్కడ మనకు చక్రవడ్డీకి సంబంధించి అదేవిధంగా బారు వడ్డీకి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ వచ్చింది. ఇక దాంతోపాటు కణ విభజన అంటే ఇక్కడ మనకు TRT బయాలజీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు TSPSC ఇతర పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రెవెన్యూ లోటు తగ్గింపు అంటే ఎకానమీకి సంబంధించినటువంటి ఆర్టికల్ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్. ఇవన్నీ మనకి ఈనాడు ప్రతిభలో వచ్చినటువంటి. ఇక నెక్స్ట్ వెలుగు సక్సెస్లో కనుక విషయంలో పన్నులపై కమిటీలు అంటే ఇక్కడ జరగవచ్చు. సో ఇది కూడా మనకు ఎకానమీకి సంబంధించి మనకు 1991 తర్వాత పన్ను సంస్కరణలు ఏ విధంగా చేశారనే దానిపైన ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ అండి. తరచూ ఇక్కడ నుంచి మనకు ఎకానమీలో ఒక బిట్ అయితే రావడం జరుగుతుంది. ఇవన్నీ మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చాయి. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పంపిద్దాం అనుకున్నా, కాకపోతే ఇట్లా బ్లర్ అవుతున్నాయి. సో మీరు ఆయా వెబ్సైట్లకు వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ ప్రతిరోజు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కనీసం ఒక 2000 లైక్స్ కూడా రావట్లేదు. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే రక్షణ వ్యయంలో భారత్ 4వ స్థానం అని చెప్పేసి ఇక్కడ ఒక కరెంట్ అఫేర్ మనం చూడవచ్చు. సిప్రి నివేదిక వెల్లడి. సో మనకు లాస్ట్ ఇయర్ TSPSC ఎగ్జామ్లో గ్రూప్ 1కి సంబంధించి ఫస్ట్ టైం కండక్ట్ చేసినటువంటి ప్రిలిమ్స్లో మనకు సిప్రి నివేదిక సంబంధించి డైరెక్ట్ బిట్ అడిగారు. సో ఇక్కడ విషయం అయితే ప్రపంచంలో రక్షణ వ్యయం అత్యధికంగా ఉన్నటువంటి దేశాల జాబితాలో భారత్ 4వ స్థానంలో నిలిచింది. సో 2023లో మన దేశం ఈ రంగంపై 8,360 కోట్ల డాలర్లు ఖర్చు చేసింది. సో 91,600 కోట్ల డాలర్ల వ్యయంతో అమెరికా ఈ జాబితాలో అగ్రస్థానంలో ఉండగా రెండో స్థానంలో చైనా, మూడో స్థానంలో రష్యా నిలిచినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఫస్ట్, సెకండ్, థర్డ్ మన భారత్ యొక్క పొజిషన్ 4th ప్లేస్లో ఉంది. First America, second China, third Russia, fourth వచ్చేసి భారత్. స్టాక్హోమ్ అంతర్జాతీయ శాంతి పరిశోధక కేంద్రం సిప్రి తాజాగా ఈ నివేదిక అనేది విడుదల చేసింది. సో నిరుడు ప్రపంచవ్యాప్తంగా రక్షణ వ్యయం అనేది ఇక్కడ 2,44,300 కోట్లు ఉండనంటే ఇది లాస్ట్ ఇయర్కి సంబంధించి. సో దానిలో 2022తో పోలిస్తే ఇది మొత్తం వరల్డ్ వైడ్గా వీళ్ళు క్యాలిక్యులేట్ చేశారు, ఓన్లీ ఇక్కడని కాదు వరల్డ్ వైడ్గా ఉన్నటువంటిది. సో 2022తో పోలిస్తే మొత్తం 6.8% అధికమని చెప్పేసి ఇక్కడ పేర్కొన్నారు. ఇవి గుర్తుంచుకోవాలని 2022తో పోలిస్తే ప్రపంచవ్యాప్తంగా 6.8% అధికమైందంట. సో 2009 తర్వాత ఒక ఏడాదిలో రక్షణ వ్యయం ఇంత ఎక్కువ శాతం పెరగడం ఇదే తొలిసారి అని చెప్పేసి తెలుపుతుంది. ఇంకా వరుసగా 9వ ఏడాది కూడా ఈ వ్యయం పెరిగిందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. అయితే సిప్రి నివేదిక ప్రకారం భారత రక్షణ వ్యయం అనేటువంటిది 2022తో పోలిస్తే 2023లో 4.2% పెరిగింది. 2014తో పోలిస్తే 44% పెరిగింది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. మనకి ఎప్పుడు కానీ పెరుగుదల రేటు అడుగుతాడు. లాస్ట్ ఇయర్తో పోలిస్తే అంటే మనకి ఇప్పుడు 2023 నివేదిక వచ్చింది. 2022తో కనుక పోలిస్తే 4.2% రక్షణ ఎగుమతులు అంటే రక్షణపై చేసేటువంటి ఖర్చు పెరిగిందని చెప్పేసి ఈ నివేదిక తెలుపుతుంది అనమాట. సో ఇవి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది. అదేవిధంగా అమెరికా రక్షణ వ్యయం చూసినట్టయితే 2022తో పోలిస్తే 2.3% పెరిగిందట. 2014తో పోలిస్తే 9.9% పెరిగినట్టుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది ఇండియాకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ గుర్తుంచుకోండి. లాస్ట్ టైం TSPSC ఎగ్జామ్లో ఇక్కడ నుంచి బిట్ వచ్చింది, ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే తేలికపాటి తూటా రక్షణ కవచం సిద్ధం అంటూ చూడవచ్చు. డిఆర్డిఓ ఘనత అని చెప్పేసి ఇచ్చారు. ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి. దీన్ని ఎవరు తయారు చేశారనే నేరుగా క్వశ్చన్ అడుగుతాడు. ఓకేనా, డిఆర్డిఓ దీన్ని తయారు చేయడం జరిగింది. దేశంలోనే అత్యంత తేలికపాటి తూటా రక్షణ కవచాన్ని మనకు రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ అయినటువంటి డిఆర్డిఓ విజయవంతంగా రూపొందించింది. సో ఇది అత్యధిక స్థాయి లెవెల్ 6 ముప్పు నుంచి కూడా రక్షణ కల్పిస్తుందట ఓ అధికారిక ప్రకటనలో పేర్కొన్నారు. సో దీని తయారీకి వినూత్న డిజైన్ పదార్థం ప్రక్రియను ఉపయోగించినట్టు తెలిసింది. సో కాన్పూర్లో ఉన్నటువంటి డిఆర్డిఓకి చెందినటువంటి defence material and stores research and development establishment దీన్ని అభివృద్ధి చేసిందట. కాన్పూర్కు సంబంధించినటువంటి డిఆర్డిఓ సంస్థ అనమాట. ఇది గుర్తుంచుకోండి. సో దీన్ని ఇటీవల చండీగఢ్ ల్యాబ్లో విజయవంతంగా కూడా పరీక్షించారంట. ఇది 7.62 x 554 R API తూటాలను కూడా నిలువరిస్తుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. సో ఇది అడుగుతాడు, తేలికపాటి ఏది తూటా రక్షణ కవచాన్ని ఇటీవల ఏది సిద్ధం చేసిందని చెప్పేసి అడుగుతాడు. సో డిఆర్డిఓ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే శ్రీజ నెంబర్ 1 అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ సార్, మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు అండి బిట్ను. సో అంతర్జాతీయ స్థాయిలో వరుస విజయాలతో సత్తా చాటుతున్నటువంటి తెలుగు అమ్మాయి ఆకుల శ్రీజ మరో ఘనతను అందుకుంది. సో టీటీ మహిళల సింగిల్స్ కెరీర్లో అత్యుత్తమంగా 38వ ర్యాంక్ సాధించిన శ్రీజ సో మానికా బాత్రాని వెనక్కి నెట్టి భారత నెంబర్ 1 క్రీడాకారిగా నిలిచింది. సో మానికా ప్రపంచంలో 39వ స్థానంలో నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఇటీవల మనకు శ్రీజ ఈమె టేబుల్ టెన్నిస్ ప్లేయర్. క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే ఒకవైపు లేకుంటే ఒక ప్లేయర్ నేమ్ ఇచ్చేసి ఈమె ఏ ఆటకు సంబంధించిందని చెప్పేసి అంటారు. సో ఇక్కడ ఈమె టేబుల్ టెన్నిస్కి సంబంధించినటువంటి ప్లేయర్, మానికా బాత్రా కూడా టేబుల్ టెన్నిస్కి సంబంధించినటువంటి ప్లేయర్. ఇది గుర్తుంచుకోండి ఫస్ట్, అది ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో శ్రీజ ఈ 2022-23లో చాలా టైటిల్లను గెలిచింది. ఇక్కడ మీరు చూడవచ్చు WTT feeder corpus cup కావచ్చు, WTT feeder Beirut కప్లో టైటిల్ గెలిచింది. గోవాలో జరిగినటువంటి స్టార్ కంటెండర్ టోర్నీలో క్వార్టర్స్కు చేరింది. 2022 కామన్వెల్త్ క్రీడల్లో శరత్ కమల్తో కలిసి మిక్స్డ్ డబుల్స్లో పసిడి గెలిచింది. ఇది ఇంకా ఇంపార్టెంట్, ఓకేనా. ఇక పురుషుల సింగిల్స్లో శరత్ కమల్ 37వ స్థానంలో నిలవగా సత్యన్ 61, అదేవిధంగా ఇంకా ఇక్కడ మానవ్ దక్కర్ అనేటువంటి వ్యక్తి 61వ స్థానంలో నిలిచారంట. సో ఈమె పైన క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. మన హైదరాబాద్కి సంబంధించిన ప్లేయర్ that, ఓకేనా. జాగ్రత్తగా దానికి సంబంధించి మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి, నేరుగా బిట్ అడగవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే మనం ఆల్రెడీ నిన్న చూసాం, టొరెంటో భారత్ భూకంపం అంటే ఇక్కడ చూడవచ్చు. గుకేష్ విజయంపై కాస్పరోవ్ ప్రశంసల జల్లు కురిపించడం జరిగింది. ఇతను రష్యాకు సంబంధించినటువంటి చెస్ ప్లేయర్ అనమాట. సో ఇది గుర్తుంచుకోండి, ఇది కూడా మనం ఈసారి ఎక్స్పెక్ట్ చేయబోయేటువంటి బిట్ అనమాట. అత్యంత పిన్న వయసులో 17 సంవత్సరాల వయసులోనే సో నిన్న ఇతను క్యాండిడేట్ చెస్ టోర్నీ విజేత గెలిచారు. సో దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఈ క్యాండిడేట్ చెస్ టోర్నీలో గెలిచినటువంటి వ్యక్తి నెక్స్ట్ జరగబోయేటువంటి ప్రపంచ చెస్ ఛాంపియన్ ఫైనల్లో ఆడతారనమాట. సో ఆల్రెడీ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్లో ఫైనల్లో మనకు ఎవరు లిన్ డీరెన్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు, చైనాకు సంబంధించిన వ్యక్తి. అతను లాస్ట్ ఇయర్ గెలిచినటువంటి వ్యక్తి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కు ఫైనల్లో ఒక ఉంటాడు. సో అతను మళ్ళీ నెక్స్ట్ ఇంకొక క్యాండిడేట్ కోసం ఏం చేస్తారంటే ఈ క్యాండిడేట్ చెస్లో గెలిచినటువంటి వ్యక్తిని ఇంకొక వ్యక్తిగా తీసుకొని ఫైనల్ ఆడిస్తారనమాట. సో ఇట్లా ఇది ఉంటుంది. సో దానికి సంబంధించి ఇప్పుడు అతి చిన్న వయసులోనే సో ఈ ఏది మనకు క్యాండిడేట్ చెస్ గెలిచినటువంటి ఈ గుకేష్ ఇప్పుడు ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ అనేది ఆడబోతున్నాడు 2024కి సంబంధించి. అతి చిన్న వయసులో, అతి చిన్న వయసు అంటే 17 సంవత్సరాలు, అంతకుముందు 21 సంవత్సరం లేదంట, దాదాపుగా 5 సంవత్సరాల డిఫరెన్స్ అనమాట ఇది. సో మనం ఈ బిట్టను ఎక్స్పెక్ట్ చేయవచ్చు, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. అదేవిధంగా మహిళల క్యాండిడేట్ స్టోర్లో గెలిచినటువంటి వాళ్ళు ఇక్కడ మనకు ఎవరు రజత పథకాలతో హంపి అయితే ఇక్కడ ఉన్నట్టు చూడవచ్చు. మహిళలకు సంబంధించి మనకు రజత పథకం గెలుచుకుంది ఇదే టోర్నీలో క్యాండిడేట్ చెస్లో మనకు హంపి, అది కూడా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మరొక మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూడవచ్చు. జాకోవిచ్కు మనకు లారియస్ అవార్డు అనేది రావడం జరిగిందనమాట. So tennis star Novak జోకోవిచ్ Laureus sports person of the year award అందుకున్నాడు. ఇది గుర్తుంచుకోండి, sports person of the year award అనేటువంటిది రావడం జరిగింది. మ్యాడ్రిడ్లో జరిగినటువంటి లారియస్ అవార్డుల కార్యక్రమంలో అమెరికా జిమ్నాస్టిక్స్ సియోల్ బైల్స్ కమ్బ్యాక్ ఆఫ్ the year పురస్కారాన్ని అందుకుంది. సో ఈమె కమ్బ్యాక్ ఆఫ్ the ఇయర్లో దీనిలో ఒక 4-5 పురస్కారాలు వీటన్నిటిని గుర్తుంచుకొని ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ అవార్డు ఏంటంటే ఇది మనకు ఏది sports person of the year award వరకు వచ్చిందని చెప్పేసి టెన్నిస్ ప్లేయర్ అయినటువంటి జాకోవిచ్కి రావడం జరిగింది. అదేవిధంగా నేడు మొదటిసారి మహిళా ఫుట్బాల్ ప్రపంచ కప్ గెలిచినటువంటి స్పెయిన్ జట్టు ఉంది కదా, team person of the year 2023 award గెలిచింది. ఆ జట్టుకు మిడ్ఫీల్డర్ అయినటువంటి ఐతానా బొన్మాటి ఉత్తమ స్పోర్ట్స్ ఉమెన్గా ఎంపికైంది. సో స్పోర్ట్స్ మెన్గా వచ్చేసి ఇతను, స్పోర్ట్స్ ఉమెన్గా వచ్చేసి ఈ బొన్మాటి. ఈమె ఎవరంటే లాస్ట్ 2023 స్పెయిన్ మహిళల జట్టుకు సంబంధించినటువంటి మిడ్ఫీల్డర్గా చేస్తున్నప్పుడు already team of the year award కూడా ఈ స్పెయిన్కి వచ్చింది 2023కు సంబంధించి, అది గుర్తుంచుకోండి. ఇంకా రఫేల్ నాదల్కి సంబంధించి స్పోర్ట్స్ ఫర్ గుడ్ పురస్కారాన్ని గెలుచుకున్నాడు అనమాట. దీనిలో చాలా పురస్కారాలు ఇచ్చారు. ఇక్కడ మనం ఏవైతే డిస్కస్ చేసినా వాటిని మ్యాక్సిమం మీరు గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. సేమ్ ఇదే ఆర్టికల్ మరొక న్యూస్ పేపర్లో చూడవచ్చు. అయితే ఇక్కడ ఒక ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. సో లారెస్లో కోహ్లీ ఇన్నింగ్స్ అంటూ చూడవచ్చు. సో కోహ్లీకి అరుదైనటువంటి గౌరవం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో విరాట్ కోహ్లీకి మరో ఘనత దక్కింది. ప్రతిష్టాత్మక లారెస్ క్రీడా అవార్డుల ప్రధానోత్సవంలో కోహ్లీ ఆడినటువంటి ఇన్నింగ్స్ ఏదైతే మనకు అతను 50వ సెంచరీ చేశాడుగా రీసెంట్గా, సో ఆ ఇన్నింగ్స్ యొక్క ప్రదర్శన అక్కడ చేశారంట నిన్న. సో ఇది కూడా గుర్తుంచుకోండి. ఇక్కడ మనం ఆల్రెడీ ఏదైతే ఇంతకుముందు డిస్కస్ చేసిన మ్యాటరే ఉంది. ఇంపార్టెంట్ రానున్నటువంటి పోటీ పరీక్షలు ఇక్కడ నుంచి క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చే ఏడాది భారత్కు S-400 అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ విషయం అయితే రష్యా నుంచి మన దేశానికి అందించవలసినటువంటి రెండు రెజిమెంట్లు S-400 Triumph గగనతల రక్షణ వ్యవస్థలు వచ్చేటువంటి ఏడాదిలో మన భారతదేశానికి అందే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి, లాస్ట్ టైం మన ప్రీవియస్ పెట్టి కూడా S-400కి సంబంధించినటువంటి వీటిని భారత్ ఎక్కడి నుంచి దిగుమతి చేసుకుంటుంది అని చెప్పేసి అడిగాడు, రష్యా అని చెప్పేసి గుర్తుంచుకోండి. అయితే ఇవి మనకు నెక్స్ట్ రాబోయేటువంటి ఈ రెండు రెజిమెంట్లు అనేటువంటి ఇవి మనకి దేనికి ఉపయోగపడితే గగనతల రక్షణ వ్యవస్థకు ఉపయోగపడేటువంటి అనమాట. ఇవి మనకు నెక్స్ట్ ఇయర్ వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ ఉక్రెయిన్తో రష్యా యుద్ధం కారణంగా సో ఈ సరఫరా కొంత జాప్యం అవుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది అనమాట. $5.5 మిలియన్ ఒప్పందంతో భాగంగా రష్యా నుంచి ఇప్పటికే మనం 3 దీర్ఘశ్రేణి క్షిపణి రక్షణ వ్యవస్థలు మన దేశానికి అందినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పటి వరకు ఒక 3 వచ్చా, ఇంకొక 2 రావాల్సిందనమాట. సో ఇక్కడ అడగడానికి ఛాన్స్ ఉంది ఏంటంటే S-400 మనం ఎక్కడి నుంచి దిగుమతి చేసుకుంటున్నామని అంటాడు. సో రష్యా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఆశీష్ స్వప్నిల్ జోడీకి స్వర్ణం అంటే ఇక్కడ చూడవచ్చు. సో షూటింగ్ వరల్డ్ కప్లో భారత్ రెండో స్వర్ణాన్ని ఖాతాలో వేసుకుంది. సో మంగళవారం జరిగినటువంటి 50 మీటర్ల రైఫిల్ మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో ఈ ఆశీష్ స్వప్నిల్ జోడీ అనేటువంటిది స్వర్ణ పతకం గెలుచుకుందంట. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దీనిలో మన భారత్ ఏ పొజిషన్లో ఉందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే మొత్తంగా వరల్డ్ కప్లో భారత్కు 2 పసిడీలు, 3 రజతాలతో 5 పతకాలతోటి దీనిలో మనకు రెండో స్థానంతో ముగిస్తుంది అనమాట. దీనికి సంబంధించి మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఇది వచ్చేసి మనకు షూటింగ్ వరల్డ్ కప్ అనమాట. ఎక్కడ జరిగింది ఇది?
అజర్బైజాన్లో జరిగినటువంటి దీనిలో భారత్ పథకాల పట్టికలో సెకండ్ ప్లేస్లో ఉంది. కొరియా అనేటువంటిది 3 పథకాలతోటి, 3 కాంస్యాలు 3 స్వర్ణాలతోటి ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి, డైరెక్ట్గా అడుగుతాడు. ఇటీవల జరిగినటువంటి ఈ షూటింగ్ వరల్డ్ కప్లో సో భారత్ ఎన్ని పథకాలు గెలుచుకుంది, ఏ పొజిషన్లో ఉంది, ఎక్కడ జరిగింది అంటాడు. అజర్బైజాన్లో జరిగింది, భారత్ సెకండ్ పొజిషన్లో ఉంది, 5 పథకాలు, 2 స్వర్ణాలు 3 రజతాలతోటి సెకండ్ ప్లేస్లో ఉంది. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే ఇది మొత్తం బ్లర్ అవుతుంది, నేను చదివి చెప్తాను. సో బిడ్డను కంటే 61 లక్షలు అంటే ఇక్కడ జరగవచ్చు. దక్షిణ కొరియా ప్రభుత్వం యోచన. సో దేశంలో పడిపోయినటువంటి జనాల రేట్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దక్షిణ కొరియాలో జనాభా సంక్షోభం నెలకొంది. ఈ నేపథ్యంలో దేశంలో జనాల రేటు పెంచేందుకు ప్రభుత్వం చర్యలకు సిద్ధమైందంట. సో ఇందులో భాగంగా ప్రతి బిడ్డకు అంటే జన్మనిచ్చేటువంటి ప్రతి బిడ్డ యొక్క తల్లిదండ్రులకు ప్రోత్సాహంగా $59,000 అంటే 61 లక్షలు ఇచ్చేటువంటి విషయాన్ని సర్కారు పరిశీలిస్తుందంట. ఎందుకంటే అక్కడ మొత్తం మనకు పునరుత్పాదక ఉంటుంది కదా, పునరుత్పత్తి రేట్ అనేటువంటి చాలా లీస్ట్కి పడిపోయిందంట. ఇక్కడ విషయం అయితే 0.72కి పడిపోయిందని చెప్పేసి చెప్తున్నారు. అంటే అక్కడ దేశంలో ప్రతి మహిళకు ఒక బిడ్డ కూడా జన్మనివ్వట్లేదు అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో దాన్ని అక్కడ అంటే జనాల రేటు చాలా లీస్ట్కి పడిపోయింది. అక్కడ జనాభాను పెంచాలనే ఉద్దేశంతో ఒక కొత్త స్కీమ్ అనేది తీసుకురాబోతున్నట్లు ఇక్కడ ఒక న్యూస్ అయితే వచ్చింది. డైరెక్ట్గా అంటాడు, ఇటీవల ఏ దేశం బిడ్డను కంటే 61 లక్షలు ఇచ్చేటువంటి ప్రోత్సాహాలను ప్రవేశపెట్టిందని చెప్పేసి అంటాడు. దక్షిణ కొరియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా అది పరిశీలనలో ఉంది, మాక్సిమం అది ఓకే కావచ్చు అనమాట. సో ఒకవేళ అది మళ్ళీ వార్తల్లోకి వస్తే మనం డిస్కస్ చేద్దాం. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ అంతరిక్షంలోకి సాధారణ పౌరులు, సో రోదసీ కార్యక్రమాలు లేని దేశాలకు అవకాశం, చేతులు కలిపినటువంటి సెరా బ్లూ ఆరిజిన్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో రీసెంట్గా మనం బ్లూ ఆరిజిన్ వార్తల్లో చూసాం. మన ఇండియాకి సంబంధించినటువంటి ఒక పర్సన్ను సో ఎక్కడికి స్పేస్లోకి పంపుతుంది. సో ఆ పర్సన్ పేరేంటి, అతను మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన వాడు, సో ఏ రాష్ట్రానికి సంబంధించిన వాడు, ఏ జిల్లాకు సంబంధించిన వాడు కింద కామెంట్ చేయండి. సో అంతరిక్ష ప్రయోగాలు చేసేటువంటి సామర్థ్యం లేనటువంటి దేశ పౌరులను రోదసీలోకి పంపేందుకు అమెరికాకు చెందినటువంటి space exploration and research agency, దీన్నే సెరా అంటారు, ఒక ప్రాజెక్ట్ చేపట్టింది. సో ఇందుకోసం బ్లూ ఆరిజిన్ సంస్థతో చేతులు కలిపింది. సో అంతరిక్ష పర్యాటక కోసం బ్లూ ఆరిజిన్ రూపొందించినటువంటి న్యూ షెఫార్డ్ వ్యోమనౌకలతో ఈ యాత్ర జరుగుతుందట. భవిష్యత్తులో చేపట్టబోయేటువంటి మొదటి ప్రయాణం కోసం వ్యోమనౌకలను మొత్తం 6 సీట్లను సెరా కోసం రిజర్వ్ చేశారంట. సో ప్రపంచవ్యాప్తంగా సాధారణ పౌరులకు వ్యోమగాములుగా ఎదిగే అవకాశం కల్పించేందుకు ఈ ప్రాజెక్టు సెరా చేపట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. సో చాలా చాలా ఇంపార్టెంట్, ఎవరు చేపట్టారు, ఎందుకు చేపట్టారని అడుగుతారు. ఇక్కడ అమెరికాకు సంబంధించిన సెరా అనేది ఈ ప్రాజెక్ట్ చేపట్టింది. దానికోసం ఈ బ్లూ ఆరిజిన్కి సంబంధించిన సంస్థతోటి చేతులు కలపడం జరిగిందనమాట. సో అది గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే ఇస్రో కోసం ఇంటర్ ట్యాంక్ స్ట్రక్చర్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. ఎస్ఈసి ఇండస్ట్రీస్ అరుదైనటువంటి ఘనత అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో హైదరాబాద్ కేంద్రంగా కార్యకలాపాలు సాగిస్తున్నటువంటి ఎస్ఈసి ఇండస్ట్రీస్ అరుదైనటువంటి ఘనతను సొంతం చేసుకుంది. సో ఇస్రో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ వినియోగించేటువంటి GSLV Mark 3 launch vehicle కోసం ఇంటర్ ట్యాంక్ స్ట్రక్చర్ను మనకి ఎస్ఈసి ఇండస్ట్రీస్ రూపొందించిందంట. So Vikram Sarabhai space centre director అయినటువంటి ఎస్ ఉన్నికృష్ణన్కు దానిని మంగళవారం సాయంత్రం వర్చువల్ పద్ధతిలో మనకు ఎస్ఈసి ఇండస్ట్రీస్ మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి విద్యాసాగర్ దాన్ని అందజేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి. అండ్ ఇక్కడ ప్రజెంట్ మనకు విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ డైరెక్టర్గా ఎవరు చేస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. ఇది కూడా మనకు ప్రీవియస్లో అడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇక్కడ విషయం అయితే మనకు ఈ ఐటీఎస్ను ఇస్రో ప్రమాణాల ప్రకారం రూపొందించి అందజేసినటువంటి తొలి ప్రైవేట్ రంగ సంస్థగా మనకు ఎస్ఈసి ఇండస్ట్రీస్ కావడం ప్రత్యేకత అని చెప్పేసి ఇచ్చారు. ఇట్లా ఇవ్వడం ఫస్ట్ అంట, ఒక ప్రైవేట్ సంస్థ ఇది ఇవ్వడం అనేటువంటి ఫస్ట్ దీన్ని గుర్తుంచుకోండి. దీన్ని హైదరాబాద్లో బాల్నగర్లో ఉన్నటువంటి ఎస్ఈసి ఇండస్ట్రీస్కి చెందినటువంటి యూనిట్లో ఇస్రో ఇంజనీర్లు పర్యవేక్షణలో ఉత్పత్తి చేసి అసెంబుల్ చేసినట్టు ఇక్కడ జరుగుతుంది. దాన్ని ఉత్పత్తి చేసి దాన్ని అసెంబ్లీ చేశారంట. ఇది మన హైదరాబాద్ సంబంధించినటువంటి సంస్థ కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఇంపార్టెంట్. మనకి ఇది ఇంటర్ ట్యాంక్ స్ట్రక్చర్ను వర్చువల్ పద్ధతిలో అందజేస్తున్నటువంటి ఎస్ఈసి ఇండస్ట్రీస్ ఎండి విద్యాసాగర్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఏంటంటే మనకు రాబోయేటువంటి గగన్యాన్ ప్రయోగానికి మనకు 4 టన్నుల తరగతికి చెందినటువంటి జియో ట్రాన్స్ఫర్ ఆర్బిటాల్ ఉపగ్రహం ప్రయోగాలకు మనకు GSLV Mark 3 launch వెహికల్ని ఇస్రో వినియోగిస్తుంది కదా. సో అందులో ఈ లాంచ్ వెహికల్ పేలోడ్ సామర్థ్యాన్ని పెంచవలసిన అవసరం ఏర్పడింది. సో ఆ నేపథ్యంలో ఇది దానికి తోడ్పడుతుందట. అందుకనే దీన్ని వీళ్ళు తయారు చేసి ఇచ్చినట్టు ఇక్కడ చెప్తున్నారు. సో ఇది హైదరాబాద్ సంబంధించిన సంస్థ కనుక గుర్తుంచుకోండి. కానీ నెక్స్ట్ 2023లో అత్యంత విపత్తులకు గురి అయినటువంటి ప్రాంతం ఆసియా అంటే జరగవచ్చు. ఐక్యరాజ్య సమితి వెల్లడి. చాలా ఇంపార్టెంట్, డిజాస్టర్ మేనేజ్మెంట్లో భాగంగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. 2023లో ప్రపంచంలోనే అత్యంత విపత్తుకు గురైనటువంటి ప్రాంతంగా ఆసియా నిలిచిందని ఐక్యరాజ్య సమితి మంగళవారం తెలిపింది. సో వరదలు, తుఫాన్లు, ఆర్థిక నష్టాల కారణంగా ఆసియా ప్రాంతం తీవ్రమైనటువంటి ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొందని మనకు యుఎన్ పేర్కొంది. గత ఏడాది ఉష్ణోగ్రతలు 1961-90 సగటు కంటే దాదాపుగా 2 డిగ్రీలు ఎక్కువ ఉందని తెలిపింది. గత ఏడాది 79 విపత్తులు జరగా వాటిలో 80% పైగా వరదలు, తుఫాన్లు ఉన్నాయని, దాదాపు 2000 కంటే ఎక్కువ మరణాలు సంభవించాయని, 90 లక్షల మంది ప్రభావితులయ్యారని చెప్పేసి యుఎన్ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇంపార్టెంట్, మనకు యుఎన్ ఇచ్చేటువంటి నివేదికలపైన క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ విషయం అయితే మెదడు లాంటి కంప్యూటర్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో మనిషి మెదడులా పనిచేసే ఒకే సమయంలో వేరువేరుగా స్పందించే కంప్యూటర్ను రూపొందించాలని చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. సో ఆ దిశగా మనకు ఇంటెల్ శాస్త్రవేత్తలు ముందడుగు వేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ప్రపంచంలోనే అతిపెద్ద న్యూరోమార్ఫింగ్ కంప్యూటర్ను రూపొందించారంట వీళ్ళు. సో మనిషి మెదడును అనుకరించేలా డిజైన్ చేసిన దీని పేరు వచ్చేసి మనకు హాలా పాయింట్ అని చెప్పారు. ఇది గుర్తుంచుకోండి, నేరుగా అడుగుతారు. ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి హాలా పాయింట్ ఏందని చెప్పేసి అంటాడు. సో ఇది కృత్రిమ మేధ ఏఐ పనులను 50 రేట్ల కంటే వేగంగా చేయగలదు. అదేవిధంగా సాంప్రదాయక కంప్యూటర్ వ్యవస్థకు అవసరమైన దానికంటే 100 రేట్ల తక్కువ విద్యుత్తో ఇది యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇది ఇక్కడ మనం ఓవరాల్గా దీనికి సంబంధించి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, సో దీన్ని ఎవరు చేశారు? ఇంటెల్కి సంబంధించిన శాస్త్రవేత్తలు తీసుకొచ్చారు. సో ప్రపంచంలోనే అతిపెద్ద న్యూరోమార్ఫింగ్ కంప్యూటర్ కింద దీన్ని చెప్తున్నారు. దీని పేరు వచ్చేసి హలా పాయింట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇట్లా మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి ఇక్కడ రివిజన్ చేద్దాం. ఆల్రెడీ మనం గుకేష్ గురించి చూసాం. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ రిలయన్స్ ఇండస్ట్రీస్ టర్నోవర్ 2023-24 ఆర్థిక సంవత్సరంలో 10 లక్షల కోట్లకు చేరింది. ఈ ఘనతను సాధించినటువంటి తొలి భారతీయ కంపెనీగా ఇది నిలిచిందన్నమాట. ఇది గుర్తుంచుకోండి. సో 10 లక్షలు దాటినటువంటి భారతీయ కంపెనీ ఏదని చెప్పేసి అంటాడు టర్నోవర్ పరంగా రిలయన్స్ అని గుర్తుంచుకోండి. సో అమెరికాలో ఉంటున్నటువంటి భారతీయుల్లో 65,960 మంది అధికారికంగా ఆ దేశ పౌరులైనట్లు మనకు రీసెంట్గా అక్కడ ఉన్నటువంటి సంస్థ అయితే మనకు ఏది అమెరికా నేచురలైజేషన్ పాలసీ నివేదిక అనేది తెలిపింది అనమాట. పౌరసత్వం పొందుతున్నటువంటి విదేశీలో మెక్సికో తర్వాత మన భారత్ అక్కడ రెండో స్థానంలో ఉంది. ఇది ఆల్రెడీ మనం నిన్న కూడా చూసాం. కానీ నెక్స్ట్ దేశ నికర ప్రత్యక్ష పన్నుల వసూలు 2023-24 ఆర్థిక సంవత్సరంలో 17.7% పెరిగి 19.58 లక్షల కోట్లకు చేరింది. సో ఆల్రెడీ దీన్ని కూడా మనం డిస్కస్ చేసాం. ఇది గుర్తుంచుకోండి, 17.7 అనేది ఇంపార్టెంట్. కార్పొరేట్ పన్నుల నికర వసూలు బడ్జెట్ తొలి అంచనా కంటే 1.35 లక్షల కోట్లు అంటే 7.4, అదేవిధంగా సవరించిన అంచనాల కంటే 13,000 కోట్లు అంటే 0.67 కోట్లు అధికంగా నమోదైనట్లు తెలిపింది అనమాట. ఇవన్నీ మనం ఆల్రెడీ నిన్నటి కరెంట్ అఫైర్లో డిస్కస్ చేసినవి. సో ఇవి మన వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. కొంచెం ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి కనుక వీడియో లెంత్ అయింది, అర్థం చేసుకుంటారనుకుంటా. సో వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching. Thank you.